ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. ఫస్ట్ దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక టూ స్పూన్స్ అల్లం, తర్వాత పెరుగు, కొద్దిగా గరం మసాలా,
అసలైన ఫ్లేవర్ వచ్చేది చికెన్ బిర్యానీ మసాలా. అది లేకపోతే అసలు బిర్యానీ టేస్టే ఉండదు. సో కొద్దిగా బిర్యానీ మసాలా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ ఫ్రైడ్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయండి, సో కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకోండి.
కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని
కొద్దిగా ఆయిల్ వేసుకోండి.
హాఫ్ హాఫ్ కేజీ బియ్యాన్ని, బాస్మతి రైస్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి.
స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. ఆయిల్తో అంత బాగుండదు, నెయ్యితో అయితే చాలా టేస్ట్ వస్తుందని సో నెయ్యి యూజ్ చేస్తున్నాను నేను. ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్న తర్వాత దాంట్లోకి మసాలా వచ్చేసి మనం లవంగాలు, యాలకులు, ఒక రెండు దాల్చిన చెక్కలు, మిగతా మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకోవచ్చండి దాంట్లోకి. అవన్నీ వేస్తేనే మనకి మసాలా టేస్ట్ అనేది వస్తుంది. సాజీరా ఇవన్నీ వేసుకొని బగారాకు వేసుకున్నాక అన్నీ కొద్దిగా నెయ్యిలో మొత్తం ఫ్రై కావాలండి నార్మల్గా. తర్వాత మిర్చి వచ్చేసి అది కూడా నార్మల్గా మనం నార్మల్ ఫ్రై చేస్తే సరిపోతుంది, డీప్ ఫ్రై అవసరం లేదండి. ఆల్రెడీ చికెన్లో యూజ్ చేసాం కాబట్టి కొద్దిగా అల్లం వేసుకోండి సరిపోతుంది, లేకపోతే చాలా ఘాట్ అవుతుంది. తర్వాత కాజు ఆప్షనల్ అండి. వచ్చేసి తర్వాత నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఇది కూడా నెయ్యిలో కొద్దిగా ఫ్రై అయ్యేటట్టు చేయండి అండి. వేసాక ఇప్పుడు మనం ఆల్రెడీ మన దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదండి, లాస్ట్లో అవి ఫ్రైడ్ ఆల్రెడీ ఫ్రై చేసినాయి కాబట్టి అంత ఫ్రై అవసరం లేదు. జస్ట్ అలా నెయ్యిలో వేసేసుకొని మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక మనం బాస్మతి రైస్ వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నామండి. సో హాఫ్ కేజీకి టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. సో నేను వచ్చేసి టూ గ్లాసెస్కి త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. రైస్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయితే సరిపోతుందండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని
టెన్ మినిట్స్లో వాటర్ మొత్తం బాయిల్ అవుతాయండి. కొద్దిగా మూత పెట్టుకొని కొద్దిగా స్లిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది.
ఒక గిన్నె తీసుకొని దాంట్లో నెయ్యి వేసేయాలి. ఒక టూ స్పూన్స్ నెయ్యి సరిపోతుంది.
చికెన్ మ్యాగ్నేట్ అయింది కదండి, ఒక వన్ అవర్ దాకా దాన్ని చికెన్ని మనం ఈ గిన్నెలోకి తీసుకొని కొద్దిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి పీసెస్ని.
అలా కొద్దిగా బాయిల్ అవుతాయండి. బాయిల్ అయ్యాక మనం నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదండి, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే చాలండి రైస్ అనేది. రైస్ కంప్లీట్గా దాంట్లో వేసేసుకోవాలి. మనకు రైస్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అవ్వాలండి. స్లిమ్లో పెట్టేసుకోవాలి. రైస్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయ్యాక తెలుస్తుందండి ఫిఫ్టీ పర్సెంట్ అయిందని. చికెన్ ఒక గిన్నెలోకి ఇప్పుడు దీని మీద మనం రైస్ వేస్తామండి. ఫ్రైడ్ ఆనియన్స్ని మనం ఇలా గార్నిష్ చేసుకోవాలండి. తర్వాత కొద్దిగా పుదీనాతోటి
పైన మనం ఒక బిందెలో వాటర్ పెట్టేసి అలా ప్రెషర్ కనుక పెడితే మాత్రం ఆవిరి బయటికి పోకుండా బిర్యానీ చాలా బాగా అవుతుందండి. బిర్యానీ పీసెస్ కూడా మనకు ఆవిరిపోకుండా ఉంటుంది కాబట్టి మంచిగా బాయిల్ అవుతుందండి పీస్ వచ్చేసి. చూడండి, పీస్ అనేది మనం ఇలా స్మాష్ చేసి చికెన్ ఎంత టైం మ్యాగ్నేట్ అవుతుందో అంత బెస్ట్ అండి చికెన్ బిర్యానీకి అయితే. పీస్ కూడా తొందరగా ఉడికిపోతుంది అలా ఉంటే. మజ్జిగ చారు చేసాను దాంట్లోకి. బిర్యానీ మాత్రం చాలా స్పైసీగా బాగా వచ్చింది.